హలో నమస్తే అండి నేను కళ్యాణ్ శ్రీగిరి వెల్కమ్ టు మై ఛానల్ కళ్యాణ్ ప్రాపర్టీస్ హైదరాబాద్ రీసెంట్లీ నేను ఒక విజయ అపార్ట్మెంట్లో మీకు ఒక ఫ్లాట్ అమ్మానండి ఎయిటీన్ ఫిఫ్టీ హెస్ఎఫ్టీ ఫ్లాటు సేమ్ ఫ్లాట్లో ఇంకొకటి అమ్మకానికి వచ్చింది ఇవాళ మీకు గాయత్రి విహార్ నాగోల్లో లో ఒక ఫ్లాట్ ఒకటి ఫస్ట్ ఫ్లోర్లో ఎయిటీన్ ఫిఫ్టీ హెస్ఎఫ్టీ గల ఫ్లాట్ ఒకటి చూపిస్తాను ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు జస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ మధ్యది ఓనర్స్ కొన్నారే కానీ దీంట్లో వాళ్ళు లేరు వాళ్ళు ఉద్యోగరీత్యా కొండాపూర్ వైపు షిఫ్ట్ అయిపోయారు సో వాళ్ళు కూడా అమ్ముదామనే ఉద్దేశంతో మమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరిగింది సో ఈ ప్రాపర్టీ మీద మీకు ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ ప్రాపర్టీ ఏదైతే ఉందో దానికి సంబంధించి నేను మొత్తం డీటెయిల్స్ విత్ ఓనర్ తోటి అండి ఓనర్ గారే వచ్చారు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వారినితో వినిపిస్తాను మీరు ఒక్కసారి కంప్లీట్గా చూడండి ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తర్వాత ముఖ్యంగా ప్రాపర్టీ మొత్తాన్ని వివరంగా చూడండి నేను మొత్తంగా చూపిస్తాను చూసిన తర్వాత మీకు అంత బాగుంది అనుకుంటే మీరు వచ్చి చూడొచ్చండి ప్రాపర్టీని మేము ఎప్పుడైనా చూపిస్తాం ప్లీజ్ ఇప్పుడు మనతో పాటు సంతోష్ కుమార్ గారని నమస్తే అండి సంతోష్ కుమార్ హలో అండి హాయ్ మీరు ఈ ఫ్లాట్కి సంబంధించిన ఓనర్ అండి ఇప్పుడు దీని గురించి మొత్తం డీటెయిల్స్ కూడా సార్ గురించి మొత్తం చెప్తాము ప్రాపర్టీని మీరు ఎక్కడ స్కిప్ చేయకండి ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు మొత్తం క్లారిటీగా చూపిస్తాను అపార్ట్మెంట్ సంబంధించిన డీటెయిల్స్ కూడా సార్ చెప్పండి ఇప్పుడు మీ ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ ఒకసారి చెప్తారా మా ప్రేక్షకులకి ఇది మా ఫ్లాట్ నెంబర్ మా ఫ్లాట్ నెంబర్ వన్ జీరో త్రీ అండి దీనికి టూ ఒక స్టిల్ట్ ఫ్లోర్ ఒక బేస్మెంట్ ఉంది మొత్తం పదిహేను ఫ్లాట్లు ఉన్నాయి ఈ అపార్ట్మెంట్ లో ఓకే ఐదు ఫ్లోర్లు ఓకే మా అపార్ట్మెంట్ నెంబర్ వచ్చేసి వన్ జీరో త్రీ ఓకే ఫస్ట్ ఫ్లోర్ లో ఉందండి ఇది రెండు కార్ పార్కింగ్ లో అండి ఇది ఇది రెండు కార్ పార్కింగ్ ఒకటి ఒకటి స్టీల్ట్ ఫ్లోర్ లో ఉంది ఒకటి బేస్మెంట్ లో ఉందండి సో ఇప్పుడు ఇక్కడ ఎక్కడ వస్తుందండి కార్ పార్కింగ్ ఒకసారి చూపిస్తారా చూపిస్తారా ఇది మీరు చూస్తున్నారు కదా ఇదంతా మనకి పదిహేను కార్ పార్కింగ్ లండి ఇంత ఓపెన్ స్పేస్ లో ఫ్రీగా మనకి చాలా ఫ్రీగా కార్ మూవ్ అయ్యేటట్టు ఉందండి డ్రైవ్ వే కూడా ఓకే సో ఇది ఇదంతా డ్రైవ్ వే అండి మా కార్ పార్కింగ్ మీకు ఇక్కడ కార్ పార్కింగ్ ఎక్కడ అలాటెంట్ అయిందండి ఒకసారి చూపిస్తారా చూపిస్తారండి ఒకసారి మీరు నాతో రండి మనకి ఈ ఏరియాలో మనకి ఫస్ట్ కార్ పార్కింగ్ స్టిల్ టు ఫ్లోర్ లో ఒక్కటే కార్ పార్కింగ్ ఉందండి ఇక్కడ ఈ ఏరియాలో అలాట్ అయిందండి దీనిపైన ఇక్కడ నుంచి ఇట్లా మొత్తం మనకి బ్లూ కలర్ షీట్ లో ఇట్లా షెడ్ లాగా వస్తుందండి ఓకే ఇక్కడ మొత్తం ఇది పది పద్నాలుగు ఫీట్ల లెంత్ లో ఉంటుందండి తర్వాత ఇక్కడ నుంచి ఇట్లా పది ఫీట్ల విత్ లో ఒక్క కార్ పార్కింగే ఉంది ఈ మొత్తం ఏరియాలో ఓన్లీ వన్ కార్ పార్కింగ్ ఉంది అది మాకు అలాట్ అయింది సో ఈ మెట్ల కడ్డు రాదు ఓన్లీ పిల్లర్ వరకే మన కార్ పార్కింగ్ తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు అట నుంచి కూడా మనము అట నుంచి కూడా మనం లోపలికి రావచ్చు అండి అక్కడ ఒక పార్కింగ్ చెప్పండి ఈ వైపు నుంచి ఇట్లా రావచ్చు ఇటు నుంచి ఇట్లా వచ్చి కూడా మెటల్ ద్వారా ఇట్లా మనం పైకి వెళ్ళొచ్చు తర్వాత మీకు ఇక్కడ మనం కార్ పార్కింగ్ నుంచి ఇక్కడ సెల్లర్ చూడాలి ఈ ఈ సెల్లార్ లో వచ్చిన పార్కింగ్ నేను ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో మీకు చూపిస్తాను లొకేషన్ ఎక్కడ మనకి సెల్లార్ లో అలాట్ అయింది అనేది ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో చూపిస్తాను మీకు సో మీకు ఇప్పుడు దీనికి సంబంధించిన మీ పైన కూడా మీకు ఫస్ట్ చూపించేది ఏదైతే ఉందో చూపిద్దామండి ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం తర్వాత లిఫ్ట్ కూడా చూపిస్తాను రెండు అక్కడ చూడండి సో పదిహేను ఫ్లాట్లకి ఒక లిఫ్ట్ ఉందండి ఒక స్టేర్ కేస్ ఉందండి మనది ఫస్ట్ ఫ్లోర్ లోనే మన ఫ్లాట్ ఇప్పుడు జనరేటర్ ఉంది కదా దీనికి అవునండి అది అది ఒక జనరేటర్ ఇది జనరేటర్ ఇక్కడ ఉంది చూపించండి జనరేటర్ పదిహేను మందికి సంబంధించిన జనరేటర్ లైటింగ్ కానీ జనరేటర్ పనిచేస్తున్నాం సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇది మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి అది చూద్దామండి ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చామండి ఫస్ట్ ఫ్లోర్ లో సార్ వాళ్ళకి సంబంధించిన ఫ్లాట్ ఆ మూల ఉంది దానికి సంబంధించింది ఈ ఫ్లోర్ కి వచ్చేసి మూడు ఫ్లాట్స్ ఉన్నాయి ఇక్కడ మూడు ఘట్స్ లో ఫస్ట్ అటు మూలకొకటి ఉంటుంది ఫ్లాట్ తర్వాత ఇక్కడ ఇటు పక్కన ఒక ఫ్లాట్ మిడిల్ అటు లాస్ట్ ఫ్లాట్ మంది అండి ఆ ఫ్లాట్ కూడా ఇప్పుడు స్టార్ట్ చూపిస్తారు మా మా ఫ్లాట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి మనం ఇక్కడ మనం గ్రిల్ లాగా పెట్టుకొని మనం ఈ ఏరియా మొత్తం డెడికేటెడ్ గా మన ఫ్లాట్ కి అలోకేట్ అయిందండి అందరూ ఇక్కడ ఉన్న కమ్యూనిటీ మొత్తం అగ్రి చేసి అలొకేట్ చేశారు వాష్ ఏరియా ఇది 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 మొత్తం మనకి టైలింగ్ అంతా కూడా వాష్ ఏరియా కావాల్సిన టైలింగ్ లాగా చేయించుకున్న ఏరియా అండి ఇది అందుకే ఇక్కడ గ్రనేట్ ఇక్కడ మనకి వాష్ ఏరియా లాగా లోపల పనమ్మై రాకుండా బయట చేయించుకుని శుభ్రంగా ఉండాలనే ఉద్దేశం ఉద్దేశంతో చేయించుకున్నది సో అది ఇంపార్టెంట్ లోపలి రాకుండా రాకుండా అవును అవును అన్ని అన్ని బయట వేసుకొని మళ్ళీ కూర్చోడానికి కూడా కంఫర్టబుల్ గా ఉండి క్లీన్ చేసుకోవడానికి ఇవాళ చిన్న కిచెన్లు ఉంటున్నాయి ఏది కడగాలన్నా సరిగ్గా ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంటుంది సరిగ్గా కడగలేకపోతున్నారు సో ఇట్లా ఏరియా సపరేట్ చేస్తే క్లీనింగ్ అనేది బాగుంటుందని మా ఉద్దేశం ఇది ఎప్పుడైపోయిందండి ప్రాపర్టీ ఇది మనకి ట్వంటీ ట్వంటీ టూ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చింది ఈ బిల్డింగ్ కి ఆల్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అప్రూవల్స్ వెరీ క్లియర్ గా ఉన్నాయండి ఆల్రెడీ చెప్పండి సో ఇప్పుడు ఇప్పుడు మనము మెయిన్ హాల్లో ఉన్నామండి ఓకే సో ఎంట్రన్స్ డోర్ వచ్చేసి కంప్లీట్ ఒరిజినల్ అండ్ ప్యూర్ టీక్ తో చేయించాము ఇది పాలిష్ కూడా చేయించకుండా ఉంచడానికి కారణం ఏంటంటే కస్టమర్లు ఇది ఈ యొక్క టీక్ క్వాలిటీ తెలుసుకుంటారని చెప్పి దీనికి పాలిష్ చేయించలేదు మాకు ఈ ఓన్లీ వుడ్కే కాస్ట్ ఒక లక్ష రూపాయలు అయింది పాలిష్ చేసినాక లోపల ఏముందో తెలియదు కాబట్టి ఇట్లా ఉంచాం ఇస్తున్న ఇప్పుడు ఎలా మీరు చూస్తున్నారో యాజ్ ఇట్ ఈ మనము హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం ఇది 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 హాల్ సో దీంట్లో మీరు చూస్తే ఈ టైల్స్ అంటే నేను ఉద్యోగరీత్యా సివిల్ ఇంజనీర్ అంటే నేను నా బిజిన నా వర్క్ కూడా ఎవ్రీ డే కన్స్ట్రక్షన్ లోనే ఉంటుంది సో నాకు మెటీరియల్స్ గురించి కొంచెం మంచి అవగాహన ఉంది కాబట్టి కజారియా అనేది వన్ ఆఫ్ ద టాప్ బ్రాండ్ మనకు టైల్స్ టైల్స్ మొత్తం కజారియా టైల్స్ వేయించాం ఎందుకంటే వన్ ఆఫ్ ద బెస్ట్ టైల్స్గా ఉండాలని అది తర్వాత మీరు ఇది ఇది చూస్తే ఈ విండోస్ కూడా సింతా అనే ఒక బ్రాండ్ మనకి వాళ్ళు లైఫ్ టైం సర్వీస్ ఫ్రీ లాగా ఇస్తారు అంటే ఆ క్వాలిటీ ఆ స్టాండర్డ్ క్వాలిటీ చూసి మనము ఈ విండోస్ కూడా పెట్టించడం జరిగింది ఈస్ట్ సో మెయిన్లీ ఈస్ట్ ఓపెన్ అవుతుంది ఓపెన్ అవుతుంది టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మీకు ఈస్ట్ నార్త్ టోటల్ అపార్ట్మెంట్ రోడ్ అవుతుందండి మనం మెయిన్ హాల్ నుంచి డైనింగ్ హాల్ వచ్చాము మీరు డైనింగ్ హాల్ కిచెన్ చాలా ఓపెన్ ఇప్పుడు అంతా మోడర్న్ రెండు కొంచెం ఓపెన్ గా విశాలంగా ఉండాలి అని చెప్పి ఇలా మనం ఒక ప్లాట్ఫారం లాగా క్రియేట్ చేయడం జరిగింది కిచెన్ లోనే మనకి పూజ గది కూడా ఉందండి కిచెన్ లోనే మనకి పూజ గది కూడా ఉంది పూజ గది కూడా ఉంది కిచెన్ చూస్తే మీరు మొత్తం ఒక యూ షేడ్ కిచెన్ ఒకటేసారి ఇద్దరు ముగ్గురు పని చేసుకునేటట్టు ఒకళ్ళు వంట చేస్తుంటే మిగతా ఇద్దరు పని చేసుకునే అంత విశాలంగా పెద్దగా మనము డిజైన్ చేసుకొని కట్టించుకోవడం జరిగింది గెస్ట్ బెడ్రూమ్ అండి ఈ డోర్స్ ఈ డోర్స్ కూడా చూస్తే మీరు ఇది మేమే టింబర్ ఫ్యాక్టరీకి వెళ్ళి చేయించుకొని మెలమైన్ ప్రాపర్ పాలిషింగ్ పెట్టించి గాడ్రేజ్ తోని మనం ప్రా డోర్ ఫ్రేమ్ అండ్ ఫిట్టింగ్స్ పెట్టడం జరిగింది ఒక ఇది ఇది దీనికి ఇలా ఓన్లీ ఓన్లీ వర్క్ ఫ్రేమింగ్ ఎందుకంటే వచ్చే కస్టమర్స్ కి కొన్ని కలర్స్ ఇష్టాలు ఉంటాయి ఓకే సో మనము డోర్ బిల్డ్ అంటే డోర్ చేయించాము మీరు డెప్త్ చూస్తే కూడా అన్ని ఒక షెర్ట్ అవన్నీ పెట్టుకునే అంత ప్రాపర్ డెప్త్ తీసుకొని మనము పెట్టడం జరిగేది కాలర్ అనేది వాళ్ళు ఎవరైతే కస్టమర్ వస్తారో వాళ్ళు ప్రాపర్ గా చేయించుకుంటారు కాబట్టి మనము అది చేయించలేదు మీకు కామన్ టాయిలెట్ వస్తుంది కామన్ టాయిలెట్ కామన్ టాయిలెట్ కామన్ టాయిలెట్ కాకుండా మీకు ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం ఇది ఇక్కడ ఉన్నది మాస్టర్ బెడ్రూమ్ సో మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ టాయిలెట్ ఉందండి అటాచ్డ్ టాయిలెట్ ఉంది టాయిలెట్ లో కూడా వాడిన సెరా బ్రాండ్ యొక్క శానిటరీ ఫిట్టింగ్స్ అండ్ హార్డ్వేర్ అగైన్ ఒక మంచి బ్రాండ్ తీసుకొని వాడడం జరిగింది మొత్తం ఆల్ ఫిట్టింగ్స్ ఈ ఫ్లాట్ లో సెరా బ్రాండ్లే వాడము

అంతే ఇది ఇది ఇప్పుడు వుడ్ వర్క్ చేస్తే ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ ఇవైతే మనకి ఇల్లు ఈ రోజులు ఇవి అలానే ఉంటాయి మళ్ళీ కస్టమర్ చేయించుకోవాల్సిన అవసరం లేదు అనే ఉద్దేశంతో ఇలా చేయించడం జరిగింది ఓన్లీ ఫ్రంట్ డోర్ పెట్టుకుంటే వాళ్ళకి సరిపోతుంది అంటే తక్కువ వుడ్ వర్క్ లో మంచిగా అవుతుంది ఇల్లు చిల్డ్రన్ ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నామండి అండి జస్ట్ నెక్స్ట్ టు దెయిన్ బెడ్రూమ్ ఆర్ పేరెంట్స్ బెడ్రూమ్ మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఎంట్రా ఇక్కడ కూడా మీరు చూస్తే షెల్ఫు చిల్డ్రన్స్ నార్మల్ గా ఇద్దరు పిల్లలు ఉంటారని చెప్పి ఇక్కడ ఒకటి రెండో పెట్టడం జరిగింది సెకండ్ ఫస్ట్

దీనికి సంబంధించిన డీటెయిల్స్ రేట్ రేట్ ఒక కోటి రెండు లక్షల రూపాయలు మేము చెప్పే రేట్ అండి ఈ ఫ్లాట్ కి పద్దెనిమిది వందల యాభై స్క్వేర్ ఫీట్ కి అండ్ డెబ్బైకి పైగా మనకి అన్డివైడెడ్ షేర్ ల్యాండ్ అనేది మనకి ఫ్లాట్కి వస్తుంది అండ్ చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ ఫ్లాట్ మేము ఉండడానికి ఇదంతా చేయించుకున్నాం కానీ నా ఉద్యోగ రీత్యా నేను హైటెక్ సిటీలో ఉండాల్సి వస్తుంది సో ఇంతవరకు నేను కూడా దీంట్లో గృహ ప్రదేశం చేయలేదు ఓకే సో ఇది చాలా బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ ఎవరైతే కస్టమర్ వస్తున్నారో వాళ్ళే ఫస్ట్ ఉండబోతున్నారు ఈ ఫ్లాట్ లో ఓకే సో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ విత్ ఆల్ సెరా ఫిట్టింగ్స్ సో చిల్డ్రన్ బెడ్రూమ్ అని చెప్పి మనం టైల్స్ కూడా మొత్తము వాళ్ళకి నచ్చినట్టు ఉండాలని కొంచెం కోషన్ ఫ్యూచర్ తో వేయడం జరిగింది మనకి ఇంకొక పాయింట్ అండి మనకి కిచెన్ లో ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా టైం స్పెండ్ చేస్తారు వాళ్ళకి అనుకూలంగా ఒక పూజ గది పక్కనే ఓకే కంఫర్టబుల్గా అండ్ పూజ గది కూర్చునడానికి బయట కూడా కూర్చొని పూజ చేసుకునే అంత ప్లేస్ కూడా మనం ఇవ్వడం జరిగింది ఈ ఇంట్లో చాలా దగ్గర ఇరుగ్ ఉంటాయి పూజ గదిలో లేకపోతే కిచెన్ ఇక్కడ చాలా విశాలంగా పెద్దగా కట్టించుకోవడం అంటే మేము ఉండడానికి కట్టించుకున్నాం కాబట్టి ఇలా డిజైన్ చేసుకోవడం జరిగింది ఓకే అండి థ్యాంక్స్ మీరు థ్యాంక్ యూ థ్యాంక్ యూ గురించి మీరు వచ్చే తీసుకునే వాళ్ళు ఇప్పుడు ఎందుకంటే మా యొక్క యూట్యూబ్ కక్షన్ గురించి మీరు చూపించే ప్రాపర్టీ గురించి డిటైల్స్ మీతో చర్చిస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ వీడియో ప్రేక్ష రూపం మీరు చేయలేదు కోరేది ఏంటంటే అంటే ప్రాపర్టీ గురించి పూర్తిగా చూడండి ఈ ప్రాపర్టీ గురించి లొకేషన్ వచ్చేసి మీకు నగర్ బ్యాక్ సైడ్ నాగోల్ లో వస్తుందండి సాయిరామ్ నగర్ కాలనీ అంటే దీంట్లో టోటల్ ఫిఫ్టీన్ ఫ్లోర్స్ ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉంటాయి పర్ ఫ్లోర్ త్రీ ఫ్లాట్స్ చూపిన ఇందులో మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒకే ఒక ఫ్లాట్ అండి కూడా మీరు అమ్మకానికి మొన్న దాన్ని కట్టుకోలేదు ఇప్పుడు అమ్మాలనుకున్నారు కాబట్టి సబ్జెక్టు క్యాష్ క్యాష్ ఎందుకంటే మీకు వచ్చే మీరు కట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు అలా వదిలిపెట్టేశారు లేకపోతే వాళ్ళు చేయించింది నచ్చినా నచ్చకపోయినా కొరాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన విధంగా మీరు ఏదైనా చేసుకోవచ్చు అనే ఒకటే ఒక ఉద్దేశంతో మీకు ఇది చేయడం జరుగుతుందండి సో దీని మీద ఫర్దర్గా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఏదైనా తెలియాలన్నా చూడాలన్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి మేము ప్రాపర్టీ చూపించడానికి మీకు తెలుసు ఎలాంటి ఫీజులు వసూలు చేయమండి మేము ప్రాపర్టీ కొంటే మటుకు మాది కమిషన్ ఉంటుంది వన్ పర్సెంట్ వన్ క్రోర్ ఎవ కాబట్టి వన్ పర్సెంట్ ఉంది వన్ క్రోర్ అయితే టూ పర్సెంట్ ఉంటుందండి ఇది మ్యాండెటరీ మాది లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వర్క్ అన్నీ కూడా మేమే చేపిస్తాం మా ప్రాపర్టీస్ ప్రతి దాంట్లో ఇది నేను మెన్షన్ చేస్తూ ఉంటాను ప్రాపర్టీ క్రిస్టల్ క్లియర్ టైటిల్ ఉంటుందండి దానిలో ఎలాంటి డౌట్ లేదు ఎవ్రీథింగ్ మీరు చెక్ చేసుకోవచ్చు ఫర్దర్గా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది ఫర్దర్గా ఏదైనా చేయొచ్చండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ వాచింగ్ మై ఛానల్ దిస్ ఇస్ కళ్యాణ్ సైలం